Hi friends, Vinayaka143 ప్రేక్షకులకు ఇప్పుడు నా వెనకాతలు చూస్తున్నారు కదా, ఇవి ఈ గడ్డి ఇంకా ఈ కర్రలు వినాయక నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇవైతే బయటికి వచ్చేసాయి ఆ బీచ్లో నుంచి. అవైతే బయటికి తీసేశారు. బయటికి తీసి ఇవి ఇంకా గడ్డి ఇంకా తర్వాత ఈ కర్రలు ఇవన్నీ చాలా ఎక్కువైతే బయటికి వచ్చేసాయి. అవి అయితే బయటికి తీశారు వీళ్ళు. ఇవి చూపిస్తాను మీకు ఈవేళ అయితే మీకు ఇవన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది గడ్డి. ఆ బొమ్మలు తయారు చేశారు కదా గడ్డితో, ఆ తర్వాత కర్రలు ఇవన్నీ ఇంకా బయటకు అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇగో ఇది చూపిస్తున్నాను. ఇదిగో అది వినాయకులు తయారు చేసిన గడ్డి ఫ్రెండ్స్. ఇది ఈ గడ్డి అయితే మనకు ఆ వినాయకులకి యూజ్ చేశారు చూడండి. సుమారు ఈ ప్లేస్ వచ్చేసి ఫ్రెండ్స్ మన విశాఖపట్నం పెదవాల్తేరు డిపో జాలర్పేట ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి ఈ చూపిస్తున్నది వీడియో. ఇక్కడ చాలా ఎక్కువ బొమ్మలు అయితే వచ్చేవి, వినాయక విగ్రహాలు. నైట్ టైం చాలా ఎక్కువ వచ్చేవి. ఇక్కడ నిమజ్జనం అది ఇక్కడే జరిగేది. మొన్నంతా ఇక్కడ అయితే కర్రలు కట్టేసి ఉండేది మొత్తం అంత, బీచ్లోకి ఎవరు వెళ్ళకుండా పోలీసులు ఫుల్గా బందోబస్తు ఉండేది ఇక్కడే.
ఇగో ఇది దగ్గర నుంచి చూపిస్తాను మీకు.
అది మా సిమ్మర్స్ ఉంటే వాళ్ళు తీసుకువెళ్ళి నిమజ్జనం అది చేసేవాళ్ళు. ఇగో ఇదే ఆ బీచ్, ఇది వాల్తేర్ డిపో బీచ్ ఫ్రెండ్స్. ఇది ఈ బీచ్ దగ్గరే నిమజ్జనం అయితే జరిగేది. ఈ చూస్తున్నారు కదా, ఎవరో ఇక్కడ బొమ్మలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు గట్టు పైన. అవి తీసుకువెళ్ళి నేనైతే బీచ్లో కలిపాను. ఆ గట్టు పైన అవతల కూడా ఒక చూశారు కదా, ఇవి మట్టి ఇంకా బొమ్మలు ఎరగ కొట్టడం ఇవన్నీ అక్కడ చేసేసారు ఫ్రెండ్స్. అలా చెయ్యొద్దు ఫ్రెండ్స్.